Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ 4 తరాల వారు చేసి పెట్టిన తిమ్మిరి. చాలా రుచిగా ఉంటుంది, బలం కూడా. పుట్నాలు, నువ్వులు, బెల్లంతో చేసుకునే ఈ తిమ్మిరిని రోజు ఒక టేబుల్ స్పూన్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. Calcium, iron, vitamin E, fibre, protein వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ఎముకలు, గుండె, జీర్ణ వ్యవస్థ, చర్మం మరియు జుట్టుకు కూడా ఎంతో మేలు చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ తిమ్మిరిని ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 10-12 జీడిపప్పులు, 10-12 బాదం పప్పులు వేసుకొని రోస్ట్గా ఫ్రై చేసుకోండి. ఇందులోకే ఒక చిన్న కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే 2 యాలకులను కూడా వేసుకొని నువ్వులు చిటపటమనేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి పలుకులను కూడా వేసుకొని 10 నిమిషాలు ఫ్రై చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోండి. ఒక కప్పు పుట్నాలను కూడా వేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంత బెల్లాన్ని వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు సన్నగా తురిమిన బెల్లాన్ని వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకొని 1 or 2 months వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో చేసి పెట్టుకునే తిమ్మిరండి. సో ఆరోగ్యానికి ఎంతో మంచిది, బలం కూడా. సో ఎముకల బలానికి, పిల్లల ఆరోగ్యానికి మేలు చేసే ఈ తిమ్మిరిని 4 తరాల వారు చేసి పెట్టారు కాబట్టి చాలా ఆరోగ్యం, తప్పకుండా ట్రై చేయండి. సో ఈ తిమ్మిరిని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఒక చిన్న కప్పులో వేసి నెయ్యి కలిపేసి ఇచ్చేయచ్చు, లేదంటే ఇలా ఉండలుగా చుట్టైనా సరే ఇచ్చేయచ్చు. మా జేజీ మా అమ్మమ్మకి చేసి పెట్టింది, మా అమ్మమ్మ మా అమ్మకి చేసి పెట్టింది, మా అమ్మ మాకు చేసి పెట్టింది, మేము మా పిల్లలకి చేసి పెడుతున్నాము. సో ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి బలం కూడా, ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఇప్పటి తరాల వారికి ఎవరికి కూడా ఈ తిమ్మిరి అనేది తెలియదు. సో తప్పకుండా మంచి బలాన్ని ఇచ్చి ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్న తిమ్మిరైతే రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ తరాల్లో ఉండే పిల్లలకు కూడా తప్పకుండా తిమ్మిరి తెలియని వాళ్ళు చేసి పెట్టి మీరు కూడా తిని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి. 4 తరాల వారు చేసి పెట్టిన తిమ్మిరి ఇది. సో చాలా ఆరోగ్యం, బలం, మంచి రుచి కూడా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.